ప్రతి ఇంటికి సురక్షితమైన మంచినీటిని అందించడమే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యమని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం గిద్దలూరు మండలం దిగువమెట్ట తండా గ్రామంలో జలజీవన్ మిషన్ పథకం ద్వారా ఇంటింటికి మంచినీటిని అందించే పైప్ లైన్ పనులను ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ప్రారంభించారు. మొదటగా పూజా కార్యక్రమంలో పాల్గొని టెంకాయ కొట్టి జేసీబీ ద్వారా పనులను ప్రారంభించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయని, అందులో భాగంగానే జలజీవన్ మిషన్ పథకం ద్వారా ప్రతి ఇంటికి సురక్షితమైన త్రాగునీరు అందించటమే తమ లక్ష్యమన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏడాది పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో ముందడుగు వేసిందన్నారు. గత పాలకులు రాష్ట్రంలో సంక్షోభం సృష్టిస్తే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తూ వచ్చామన్నారు. సూపర్ 6 పథకాల అమలుతో రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మార్తల సుబ్బారెడ్డి, జెడ్పీటీసీ సభ్యులు Budatha Madhusudan, market yard chairman Bailadugu Balaiah, మాజీ ఎంపీటీసీ సభ్యులు Palugullu Pratap Reddy, Hanumanthareddy, society bank chairman Muchukuntla Ramasubbaiah, సర్పంచులు Kadiyam Seshagiri, Karnati Ramasubbareddy, retired DSP Naik Srinivas Naik, Dappili Srinivas Reddy, MPDO Ramanareddy, సహాయ వ్యవసాయ సంచాలకులు ఇన్ఛార్జ్ కె రాజశ్రీ, 6 మండలాల వ్యవసాయ అధికారులు విజయభాస్కర్ రెడ్డి, మహబూబ్ బాషా, అబ్దుల్ రఫీక్, షేక్ మొహమ్మద్, శివగంగా ప్రసాద్, మెర్సీ మరియు సిబ్బంది, కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
బోర్ వేస్తారా ఏంటిదా? డిఎస్పి గారికి, హనుమంత్కి, ముత్యాలపాటి రంగనాయకులు, అందరు మనలందరికీ.